శ్రీ శివ మహాపురాణంలో 9వ అధ్యాయము మహాకాళేశ్వరం ఉజ్జయిని. ఉజ్జయినిలో ఉన్న మహాకాలుడికి నమస్కారం చేస్తున్నాము. సజ్జనులకు ముక్తినిచ్చువాడు. అయితే సజ్జనుడు అనగా ఎవరు? పరమేశ్వర అర్చన చేసేవాడికి సదాచారం తెలిసి ఉండాలి, శౌచం తెలిసి ఉండాలి. ఈ సదాచారం పథ్యం లాంటిది, భగవత్ శక్తి ఔషధం లాంటిది. ఈ ఔషధం వేసుకుని పథ్యం పాటిస్తే భావరోగం అనే రోగం తగ్గుతుంది. కానీ లౌకికంగా బయటికి వచ్చే వ్యాధికి భగవత్ సంబంధంలో వచ్చే భావరోగంనకు ఒక తేడా ఉంది. ఒకనికి ఆచారం శౌచం తెలియదు, తెలిసి మానినవాడు కాదు, కానీ ఆయన గుండెల నిండా భక్తి ఉన్నది. కానీ శౌచం లేకపోయినా వాని భక్తి వృధా పోదు. సదాచారం తెలిసి దానికి విడిచిపెట్టి భక్తిని పాటిస్తే అది మాత్రం అతనికి అక్కరరాదు. ఆచారం తెలిస్తే పాటించాలి, తెలిసి ఉన్నది అనుష్ఠానం పర్యంతం రావాలి. ఏమీ తెలియనప్పుడు ఆచారమైనా అది తెలియక పొరపాటు చేసినా ఈశ్వరుడు దాన్ని పక్కకు పెట్టి ఏలుకుంటాడు. మహాకాల దర్శనమందు సజ్జనం అనే మాట ఎందుకు వాడారో గుర్తెరిగి ప్రవర్తించాలి. అందుకే మహాకాలుడన్న మాట కామమును పోగొట్టువాడు. కాలారి, కామారి అనే రెండు మాటలను పరమశివునికి వాడతారు. కాలారిగా అనుగ్రహం కావాలన్నా, కామారిగా అనుగ్రహం కావాలన్నా మీకున్న స్థాయిలో అనుష్ఠానంకు తెచ్చుకొని మాత్రమే ఈశ్వరి అందు ప్రవర్తించాలి. పూర్వకాలంలో ఉజ్జయినికి అవంతి అని పేరు. అవంతి అనగా స్త్రీ అని, అక్క అని రెండు అర్థములు. అవంతి సాక్షాత్ జగదంబ అయిన అమ్మవారి స్వరూపము. మనకి మోక్షపురులు 7 ఉన్నాయి. వీటిలో జగత్ఖ్యాతిగాంచిన పట్టణం అవంతి ఉజ్జయిని. ఈ ఉజ్జయిని ఒక పక్క మహాకాలుడి చేత ఎంత ప్రసిద్ధి పొందిందో మహాకాళి కూడా అంత ప్రసిద్ధి పొందింది. ఇక్కడ ఉన్న రెండు స్వరూపములు కూడా కాలస్వరూపములై ఉన్నవి. ఇవి లయకారకములై ఉంటాయి. ఉజ్జయిని ఒకానొకప్పుడు అంతర్జాతీయ ఖ్యాతిని చూరగొన్న పట్టణము. భోగరాజు మహాకవి కాళిదాసు ఇద్దరు నడియాడిన ప్రాంతం ఉజ్జయిని. పూర్వకాలంలో ఈ ఉజ్జయిని పట్టణమునందు వేదప్రియుడు అనబడే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ వేదప్రియుడు త్రికాలమునందు సంధ్యావందనం చేస్తూ శివార్చనశీలుడై శాత్కలముల యందు శివపూజ చేసి వేదము ఏమి చెప్పిందో దాని యందు అపారమైన ధృతి కలిగిన బ్రాహ్మణుడు. వేదప్రియుడికి నలుగురు కుమారులు, నలుగురు సుగుణోపేతులై తండ్రిగారు ఎంత ధనుష్ఠానం పరుడో కొడుకులు కూడా అంతటి ధనుష్ఠాన పరులు. దొరికిన దానితో తృప్తిగా జీవించేవారు. ఆయన పెద్ద కొడుక్కి దేవప్రియుడు, రెండో వానికి ప్రియమేధుడు, మూడో వానికి సుకృతుడు, నాలుగో వానికి సువ్రతుడు అని పేర్లు పెట్టుకున్నాడు. ఆ నలుగురు పిల్లలు వృద్ధిలోకి వచ్చారు. ఆ పక్కనే ఉన్న పర్వత శిఖరంలో ఉన్న రాక్షసుడు బయలుదేరాడు. ఏదైనా కష్టం వచ్చినప్పుడే, పరీక్షకు నిలబడినప్పుడే వాడి వాడి వ్యక్తిత్వములు ప్రకాశించి నిలబడతాయి. కాబట్టి ఈశ్వరుడు ఆ కుటుంబంను ప్రకాశింప చేయాలనుకున్నాడు. భగవంతుడు భక్తుల ఎడ ఎంత ఉదారుడై ఉంటాడు. దూషణుడు అనే రాక్షసుడు లోకమంతటా బాధలు పెడుతూ అందరినీ ఇబ్బంది పెడుతూ చిట్ట చివరకు ఎక్కడ ఎవరు ఈశ్వరార్చన చేయలేని స్థితిని కల్పించాడు. ఒక ఉజ్జయినిలో మాత్రం ఆ నలుగురు పిల్లలు శివార్చన చేస్తున్నారని తెలుసుకుని వాళ్ళ దగ్గరికి వచ్చి, మీరు నన్ను మాత్రమే అర్చించాలి, మీరు శివపూజను విడిచిపెడతారా లేక లింగమును ధ్వంసం చేయనా అని అడిగాడు. వాళ్ళు కనీసం బెదరకుండా శంకరుని రక్షణయందు మనముండగా మనకు భయమేమిటి అని వాళ్ళు అనుకున్నారు. దూషణుడు ఆ నలుగురు బ్రాహ్మణుల మీద కత్తి ఎత్తి కంఠం మీద వేయబోతున్నాడు. అయినా వాళ్ళు కదలకుండా హర ఓం హర అంటూ అలానే ఆరాధన చేస్తూ కూర్చున్నారు. ఏ రూపంలోనైనా వస్తున్న మృత్యువునైనా ఈశ్వరుడు తప్పించగలడు. ఇక్కడ ఉన్న చిన్న పార్థివ లింగం నుండి మహాకాళ స్వరూపంలో పరమేశ్వరుడు బయటికి వచ్చాడు. ఇప్పుడు చూడబడే రూపం సామాన్యమైన రూపం కాదు. స్వామి మహాకాళ రూపంలోని దూషించబడి సైన్యములు బూడిద రాశులై పడిపోయాయి. ఆ రూపం అత్యంత వేడితో వచ్చింది కానీ ఆ వేడి అక్కడే కూర్చున్న బ్రాహ్మణ కుమారులను చెనకలేదు. బ్రాహ్మణ కుమారులు ఆ రూపమును చూసి ఆశ్చర్యం పొంది చచ్చిపోయే వారిని చంపకుండా మిగిల్చిన రూపంగా భావించి స్తోత్రం చేశారు. ఈశ్వరానుగ్రహమున్న వాడికి అపమృత్యువు లేదు. ప్రదోష వేళల్లో శివమహాపురాణ అంతర్గతంగా ఇటువంటి క్షేత్రములు సందర్శించిన మాటలు చదవడం చేత మీరు శాబ్దికంగా ఉజ్జయినిలో మహాకాళ దర్శనం చేసినట్లే. ఆ ఫలితం ఉత్తర రక్షణం మీ ఖాతాలో పడిపోతుంది. పిమ్మట ఆ స్తూపాన్ని చూసి దేవతలు పొంగిపోయారు. వాళ్ళందరూ వచ్చి స్తోత్రం చేశారు. ఈశ్వర, మీరు ఇక్కడ లింగరూపంలో వెలవండి. కేవలం ఈ బ్రాహ్మణ కుమారులే కాక మిమ్మల్ని నమ్మిన వారెందరో ఉంటారు. సజ్జనులు, మీ మీద పూనిక ఉన్నవాళ్ళు, నువ్వు ఉన్నావని నమ్మిన వాళ్ళు ఎవరు ఇక్కడికి వస్తున్నారో వారు కాలమునందు పడిపోకుండా చూడవలసిన బాధ్యత ఇటువంటి అనుగ్రహ ప్రసరణ కొడుకు నీకు ఇక్కడ స్వయంభు లింగంగా ఉండాలని అడిగారు. అప్పుడు స్వామి తప్పకుండా ఉంటానని ప్రసన్నమూర్తి అయి వెంటనే మహాకాళి లింగంగా ఆవిర్భవించాడు. ఉజ్జయినిలో శివలింగములు 3 అంతస్తులుగా ఉంటాయి. కిందను ఉండేది మహాకాళ లింగము, మధ్యలో ఓంకార లింగము, ఆ పైన నాగేంద్ర స్వరూపమైన లింగము ఉంటాయి. కింద ఉండే మహాకాళ లింగమును భక్తులు వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఉజ్జయినిలో ఈ శివలింగం దగ్గర ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. చంద్రసేనుడు అనే ఒక మహారాజు ఉజ్జయిని రాజ్యంను పరిపాలిస్తున్నాడు. గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు శివార్చన చేసేవాడు. ఈ శివార్చనకు మెచ్చి పరమశివునికి అత్యంత సన్నిహితుడైన మణిభద్రుడు చంద్రసేనునికి ఒక మణిని బహుకరించాడు. ఈ మణిని నువ్వు కంఠంలో పెట్టుకుంటే ఇది రాగి, ఇనుము, ఇత్తడి దేనిని తగిలినా అవి బంగారంగా మారిపోతాయి. దేశంలో క్షేమం ఉండదు, అతివృష్టి ఉండదు. నీ దేశంలో అందరూ సుభిక్షంగా ఉంటారు అని చెప్పాడు. చంద్రసేనుడు ఆ మణిని కట్టుకొని తిరుగుతూ ఉండేవాడు. మిగిలిన రాజులందరూ ఆ రాజు ఎందుకు అలా సుఖపడుతున్నాడో తెలుసుకుని ఆయన వద్దనున్న మణిని ఎత్తుకు వచ్చేయాలని భావించారు.
అందరూ కలిసి చంద్రసేనుడి మీదికి యుద్ధానికి బయలుదేరారు. లోపల ఉన్న వేగుల వలన విషయం తెలుసుకున్న రాజు యుద్ధం చేస్తే గెలవడం చాలా కష్టమని గ్రహించి యుద్ధానికి వెళ్ళడం అంటే నాకు సంతోషమే, కానీ లోకంలో ఉన్న రాజులందరూ కట్టకట్టుకుని వస్తే నేను ఏకాకిని అన్నాడు. ఆయన యందు ధర్మలోపం లేదు. యుద్ధం చేయడానికి వచ్చిన రాజులలో ధర్మలోపం ఉంది. కాబట్టే తానిప్పుడు ఏం చేయాలని ఆలోచించి ఎవరికి నాకీ మణి ఇవ్వడానికి కారకుడో వాడి పాదములు నేను గట్టిగా పట్టుకుంటానని భావించి వెంటనే దేవాలయముకు వెళ్ళి పూనికతో శివారాధన చేయడం ప్రారంభించాడు. ఆ సమయంలో ఆయన భక్తి పరిఢవిల్లి ఉంది. ఆ సమయంలో ఒక గోపాల బాలుడు దేవాలయంలో దర్శనం చేసుకోవడానికి వచ్చాడు. ఆ పిల్లవాడు తల్లితో కలిసి లోపలి వచ్చి నమస్కారం చేసి బయటికి వెళ్ళిపోయాడు. ఇద్దరు దర్శనం చేసిన గోపకాంత మనసు, చిన్నపిల్లవాడి మనసంతా భగవంతుని యందే కేంద్రీకరించబడలేదు. రాజు చేస్తున్న పూజను చూసిన పిల్లవాడు తాను కూడా అలాగే పూజ చేయాలనుకున్నాడు. కానీ వాడికి పూజ చేయడం రాదు. వాడు తల్లితో ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ వాని దృష్టి అంతా రాజు చేస్తున్న లింగార్చన మీదే ఉంది. ఇప్పుడు అతడు అర్చన చేయడానికి శివలింగం కోసం వెతకగా ఒక గుండ్రాయి కనిపించింది. వాడు దానిని రాయిగా కాక శివలింగంగా చూశాడు. పూజ చేయడం రాదు కాబట్టి చుట్టుపక్కల చెట్ల నుంచి కొన్ని ఆకులు తెచ్చి పూజ చేయడం ప్రారంభించాడు. రాజు చేస్తున్న పూజ యందు సదాచారం ఉన్నది. కానీ ఈ పిల్లవాడు చేస్తున్న పూజ యందు సదాచారం లేదు. కానీ భక్తి ఉన్నది. వాడికి అభిషేకం, పురుష సూక్తం తెలియదు, నైవేద్యం తెలియదు. కానీ వాడు ఒక్కొక్క ఆకు తీసి శివ అంటూ వేస్తున్నాడు. వాడి మనసులో అలాగే మహాకాళ లింగానికి పూజ చేస్తున్నాడు. పిల్లవానికి అన్నం పెడదామని గొల్లవనిత వచ్చి పిలిచిన వాడికి ఇవేమీ వినపడలేదు. నటిస్తున్నాడు అని ఆవిడకి కోపం వచ్చింది. గుండ్రాయిని తీసి విసిరి అవతల పడేసింది. ఆకులన్నింటినీ కాలితో తోసేసింది. ఇంట్లోకి రా, అన్నం పెడతానని లోపలికి వెళ్ళిపోయింది. పిల్లవాడు కళ్ళు తెరిచాడు. ఎదురుగుండా ఉన్న శివలింగం కనపడలేదు. వెంటనే ఆర్తితో ఏడ్చాడు. ఇప్పుడు వారు రమ్మని తన స్వామిని పిలుస్తున్నాడు. స్వామి కనపడలేదన్న బెంగతో మూర్ఛపడిపోయాడు. తన కోసం ఇంత పరితపించిపోయిన పిల్లవాడిని శంకరుడు చూశాడు. అక్కడ బంగారు కాంతులతో గోపురంతో ఒక పెద్ద దేవాలయము, పెద్ద శివలింగం ఏర్పడ్డాయి. పిల్లవాడు బంగారు పువ్వులు తాపడం చేయబడిన పీట మీద పట్టుపంచెతో కూర్చొని పూజ చేస్తున్నాడు. వానికి సమస్తమైన శివజ్ఞానం భాసింది. తల్లికి ఆ ఘోష వినపడి బయటికి వచ్చి చూసి తెల్లబోయింది. నా వంశమే తరించిపోయిందిరా తండ్రి, ఈ పూజ చేశావని నాకు తెలియదు అని వెళ్ళి బిడ్డని కౌగిలించుకున్నది. ఆనందపడిపోయింది. ఈ సమయంలో స్వామి హనుమ అక్కడ ఆవిర్భవించి ఒక మాట చెప్పారు. ఎవడు నోట భస్మరేఖలను పెట్టుకుంటాడో, లాలాటమునందు బొట్టు పెట్టుకుంటాడో, ఎవడు నొసట భస్మరేఖలను పెట్టుకుంటాడో, లాలాటమునందు బొట్టు పెట్టుకుంటాడో, మెడల రుద్రాక్షలు దాల్చి ఉంటాడో, నాలుక చివర శివనామములు పలుకుతున్నాడో వానికి మోక్షం కరతల కమలం. ఈ పిల్లవాడికి ఏమీ తెలియకపోవచ్చు, కానీ పరమేశ్వరుని నమ్మాడు. దీనివల్ల ఇతడు పొందబోయే భాగ్యం ఏమిటంటే గొప్ప గొప్ప వాళ్ళందరూ ఈ గొల్ల వంశంలో పుడతారు. ఇతడు గొప్ప ఐశ్వర్యంను అనుభవిస్తాడు. వీని పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. 8 తరములు గడిచిన తర్వాత సాక్షాత్ పరబ్రహ్మే గోపాల బాలుడై ఈ భూమి మీద నడయాడతాడు. అప్పుడు ఈ బాలుడు నందునిగా శ్రీకృష్ణ పరమాత్మకు తండ్రి అనిపించుకుంటున్నాడు. మీ వంశం అటువంటి వంశం కాబోతుంది అని హనుమ అన్నాడు. శివభక్తి విశేషమును ఆవిష్కరించి వెళ్ళాడు. ఆ వార్త ఊరంతా పాకింది. ఈ వార్త బయట విడిది చేసిన శత్రు సైన్యముకు తెలిసింది. ఇది నిజంగా అలా ఏర్పడినది అయితే మాలో కొంతమంది ప్రతినిధులం స్నేహంగా లోపలికి వస్తాం, మాకు చూపించండి అని రాజుకు కబురు పంపారు. అప్పుడు రాజు వారిని లోపలికి తీసుకువెళ్ళి దేవాలయ దర్శనం చేయించాడు. ఇంత భక్తి పరిపుష్టి కలిగిన గోపాల బాలుడు ఈ రాజ్యంలో ఉంటే మన బతుకులు ఏమవుతాయో, మన వంశంలో ఏమవుతాయో అని చంద్రసేనుడికి నమస్కారం చేసి వెళ్ళిపోదామని యుద్ధం చేయకుండా వెనుదిరిగి వెళ్ళిపోయారు. చంద్రసేనుడు హాయిగా రాజ్యం చేశాడు. ఈ విధంగా ఉజ్జయిని యందు మహా అద్భుతమైన మహాకాళేశ్వరుని దేవాలయం ఆవిర్భవించింది. ఉజ్జయిని యందు సంవత్సరంకు ఒకసారి వర్షాకాలంకు ముందర పర్జన అనుష్ఠానం అని చేస్తారు. వర్షములు బాగా పడాలని, పంటలు బాగా పండాలని మహాకాళేశ్వర ఆలయంలో కూర్చొని అనుష్ఠానం చేస్తారు. ఇది పూర్తి అవగానే ఆకాశంలో నల్లటి మబ్బులు పట్టి వర్షం కురుస్తుంది. ఇప్పటికీ ఉజ్జయినిలో ఈ తంతు కొనసాగుతుంది. అంత గొప్ప ఆలయం ఈ ఆలయము. ఈ ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడు వెలిసిన ప్రాంతం కిందనే శంఖయంత్రం అనే యంత్రం ఉన్నది. అది పెద్దలు నమ్ముతారు. శంఖం విజయమునకు గుర్తు. అందుకే కురుక్షేత్ర యుద్ధం ప్రారంభం ముందు ధృతరాష్ట్రుడు సంజయుడిని కౌరవులు ఏమి తెస్తారని అడుగుతాడు. అప్పుడు సంజయుడు పాండవులు శంఖములు ఊదుతారని చెప్పాడు. ఎవరు శంఖమును ఊదాడో వానికి విజయం కలుగుతుంది. మహాకాళేశ్వరుని కింద శంఖయంత్రం ఉంది. అందుకని ఆయన దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నవాడు ఎటువంటి విజయమునైనా పొందుతాడు. అపమృత్యు దోషం పోతుంది. ఎటువంటి కోరికలైనా తీరుతాయి. అక్కడి అమ్మవారికి అవంతికని పేరు. ఇక్కడ ఉండే కాళికాదేవి ఒక కోటలో ఉంటుంది. ఆవిడ రాత్రివేళ పట్టణమంతా సంచరించి తెల్లవారేసరికి దేవాలయంలోకి వెళ్ళిపోతుందంటే కాళిదాస మహాకవి వెళ్ళి తలుపులు వేసుకొని లోపల కూర్చున్నాడు. తెల్లవారిపోయింది. లోపల కూర్చున్న ఆయన తనకు జ్ఞానం ఇవ్వమని అమ్మవారిని ప్రార్థించాడు. అప్పుడు అమ్మవారు కాళిదాసును తలుపు సందులో నుంచి నాలుకను బయట పెట్టమని చెప్పి ఆయన అలా పెట్టగానే నాలుక మీద బీజాక్షరములు రాసింది. అప్పుడు మహానుభావుడు తలుపులు తీసి అమ్మవారి మీద శామదండకం చేశారు. ఈ విధంగా కాళిదాస మహాకవికి జ్ఞానమబ్బిన క్షేత్రం ఉజ్జయిని క్షేత్రం. ఇప్పటికీ ఎన్ని వేల సంవత్సరముల నుంచో ఉజ్జయినిలో ఉన్న అంతరాలయం నందు రెండు జ్యోతులు వెలుగుతుంటాయి. ఆ రెండు జ్యోతులను అఖండ దీపములని పిలుస్తారు. ఈశ్వరుడిని మీరు దానిలో చూడవచ్చు. ఉజ్జయిని దేవాలయంలో భస్మ మందిరం అని ఉన్నది. అక్కడ ఆవు పేడతో విభూతిని తయారు చేస్తారు. భస్మ మందిరంలోనికి ఆవులను తీసుకువచ్చి ఆవులు వేసిన పేడను ఎంతవరకు కాలిస్తే అది చక్కటి విభూతిగా మారుతుందో అటువంటి విభూతిని మార్చి ఆ విభూతితో స్వామివారికి అభిషేకం చేస్తారు. ఈ విభూతి అభిషేకం రెండు రకములుగా ఉంటుంది. తెల్లని పల్చటి బట్టతో మెత్తటి విభూతిని పోసేసి మూట కట్టి ఆ మూటను పట్టుకొని కొడతారు. అలా కొట్టినప్పుడు ఒక శివలింగం ఉన్న చోటే కాదు, అంతరాలయం అంతా భస్మంతో నిండిపోతుంది. అలా నిండిపోతున్నప్పుడు శంఖమునకు భేరీలు, పెద్ద పెద్ద మృదంగాలు ఇవన్నీ మ్రోగిస్తారు.
అప్పుడు అక్కడ మీరు ఒక అలౌకికమైన స్థితికి వెళ్ళిపోయిన అనుభూతి పొందుతారు. రెండవ రకం అభిషేకంలో అభిషేకం చేసుకోవాలి అనుకున్న పురుషులను సాంప్రదాయక వస్త్రాలతో తెల్లవారుజామున దేవాలయం లోపలికి పంపిస్తారు. అప్పుడు శ్మశానంలో కాలిన శవభస్మంను అర్చకులు పట్టుకు వచ్చి చుట్టూ కూర్చున్న ఆ శవభస్మంతో అభిషేకం చేస్తారు. అప్పుడు నిజంగా మనం కైలాస పర్వతం మీద కూర్చున్నట్లే ఉంటుంది. అసుర సంధ్య వేళలో మహాకాళేశ్వరుడికి చిత్ర విచిత్రమైన నీరాజనములు ఎత్తుతారు. దానికోసం ప్రత్యేక మహంతులు వస్తారు. ఈ దీపారాధనతో కూడిన జ్వాలని నీరాజనం చూపించే ముందు ఇక్కడ ఒక నియమం ఉంటుంది. మహాకాలుడికి సమీపంలోనే మరొక శివలింగం ఉన్నది. ఆ శివలింగం పేరు కోటేశ్వర మహాకాలుడు. ఆయనకు ముందు పూజ చేస్తే తప్ప అసలు మహాకాలుడికి పూజ చేయడం నిషిద్ధం. కాబట్టి ముందు కోటేశ్వర మహాకాలుడికి నీరాజనాలు ఎత్తుతారు. తర్వాత కాళేశ్వరుడికి ఇస్తారు. అందుకని ఉజ్జయినిలో కోటేశ్వర మహాకాల దర్శనం కూడా చేయవలసి ఉంటుంది. ఏడాదికి ఒకసారి స్వామివారు సవారీలు పెడతారు. ఆయన కారుణ్యంనకు పరాకాష్ట ఈ సవారీ ఉత్సవం. దీనిని ఊరేగింపు, ఊరేగింపు అంటారు. అప్పుడు ఉజ్జయిని జిల్లా కలెక్టర్, పోలీస్ సూపరింటెండెంట్, ఎన్నికైన మంత్రి ఎవరైనా లేదా పరిపాలన చేసే మంత్రి, ఈ ముగ్గురు ప్రతి ఏటా స్వామివారి సవారీ ఉత్సవంకు వచ్చి తప్పనిసరిగా సవారిని మొయ్యాలి. కొన్ని వేల సంవత్సరం నుంచి ఇదే ఆనవాయితీ. ఉజ్జయినిలో శివరాత్రి నాడు స్వామి పెళ్లికొడుకు అవుతాడు. అప్పుడు ఆయన పుష్పకిరీటం పెట్టుకొని పెళ్లికొడుకు అవుతాడు. మహాశివరాత్రి వెళ్ళిపోయిన మరునాడు ఈ అలంకారం అంతా తీసేసి మరలా భస్మాభిషేకం అందుకుంటారు. అటువంటి సవారీ జరుగుతుంది. అక్కడ బలరామకృష్ణులు ఇద్దరు సందీపని మహాముని ఆశ్రమంలో విద్యాభ్యాసం చేశారు. ఈ విధంగా ఉజ్జయిని అన్ని రకములుగా ప్రకాశిస్తుంది. అటువంటి దివ్యక్షేత్రమును జీవితంలో ఒక్కసారైనా దర్శనం చేసి అక్కడ కొన్ని రోజులు గడిపి జన్మ స్వార్థకం చేసుకోవాలి. ఓం నమః శివాయ.